సినీ క్రిటిక్ Dasari Vignan మనతో ఉన్నారు. సో టాలీవుడ్ గురించి మరిన్ని విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి.
ఓకే, అయితే ఇప్పుడు చూసుకుంటే జాన్ నుంచి జూన్ వరకు అయిపోయింది, సిక్స్ మంత్స్ అయిపోయింది. సో that టాలీవుడ్లో ఎలా ఉంది?
సో జనవరి నుంచి మొదలు పెడితే జనవరి, ఫిబ్రవరి, March, April, May, June అంటే ఫస్ట్ హాఫ్ మన టాలీవుడ్కి ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది అని మాట్లాడుకుంటే ఓపెనింగ్ అయితే అదిరిందని చెప్పుకోవచ్చు. ఓపెనింగ్ మనం సంక్రాంతినే దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం లా, ముందు నుంచి తీసుకోవచ్చు. జనవరి ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లో కూడా అడపతడప ఒకటి నాలుగైదు సినిమాలు అయితే ఏదో రిలీజ్ అయ్యాయి. ఇంకా అప్పటి నుంచి మొదలు పెట్టుకుంటే సంక్రాంతి అనేది ఒక ఫీస్ట్ అందరికీ ఆల్మోస్ట్. జనవరి గురించి మాట్లాడుకుంటే ఏంటంటే ఫస్ట్ వీక్ కలెక్షన్స్ ఎలా ఉంటాయంటే ఆల్రెడీ డిసెంబర్ లాస్ట్ వీక్లో రిలీజ్ అయిన సినిమాలకు కూడా అవి కొన్ని వస్తాయి. కానీ మనం సంక్రాంతి నుంచే తీసుకుందాం, ఎందుకంటే అది అఫీషియల్గా కొంతమంది అనుకుంటారు ఒక లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ అట్లా సినిమాలు రిలీజ్ అయ్యి సిక్స్టీన్త్ వరకు రిలీజ్ అవుతాయి. ఈసారి మాత్రం సంక్రాంతికి బీభత్సమైన సినిమాలు రిలీజ్ అయ్యాయి, అన్నీ రిలీజ్ అయిపోయాయి. పెద్ద పెద్ద స్టార్స్ అందరూ, ఏది ఏం చేయాలో అర్థం కానట్టు. అటు నాగార్జున గారి సినిమా, నెక్స్ట్ అటు వెంకటేష్ గారి సైంధవు, బాలకృష్ణ గారి భగవత్ కేసరి, అయ్యో ఒకటి కాదు రెండు కాదు అన్ని పెద్ద పెద్ద స్టార్స్ సినిమాలన్నీ రిలీజ్ అయ్యేసరికి ఒక టైప్ ఆఫ్ క్లమ్జీనెస్ అనేది వచ్చింది. అప్పటికి దిల్ రాజు గారు కూడా మధ్యలో దూరినప్పటికీ కూడా, కానీ విషయానికి వస్తే అన్నిటినీ దాటుకొని హనుమాన్ అనే ఒక సినిమా బాగా ఆడింది.
అవును
అఫ్కోర్స్ దాన్ని చాలా ఇబ్బందులు పెట్టారు, ఏ నువ్వు రిలీజ్ డేట్ మార్చుకో అన్నారు, వాళ్ళు లేదు మేము ఇదే డేట్కి వస్తామన్నారు. అయినా వీటితో పాటు ఒకటి రెండు చిన్న సినిమాలు రిలీజ్ అయ్యాయి, ఏదో చూద్దాంలే అని. సో హనుమానియా హనుమాన్ మానియా అది కంటిన్యూ అవుతా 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 ఆల్మోస్ట్ ఇక అంచనాలు బ్రేక్ చేసుకుంటూ చాలామంది అంటే అనుకున్నన్ని థియేటర్స్ ఇవ్వలేదు దానికి కూడా. అయినప్పటికీ ప్రీ రిలీజ్ థియేటర్లే ఓ ఏడు వందలు ఎనిమిది వందలు పెట్టుకొని దాన్ని కంటిన్యూ చేస్తూ వచ్చారు. ఇప్పటికీ చాలామంది గ్రామీణ ప్రాంతాల వాళ్ళకి హనుమాన్ రీచ్ అవ్వాల, వాళ్ళ అంటే పాపం వాళ్ళకి ఓటీటీలు కూడా ఉండవు, కొంతమందికి ఉండవు.
అవును.
అట్లాంటి వాళ్ళు చూడలేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇక టీవీలోకి వచ్చినా కూడా కొంతమంది చూసే పరిస్థితి లేదు, అంటే ఆ టైమింగ్లు సెట్ అవ్వకో లేకపోతే అడ్వర్టైజ్మెంట్లనో ఏదేదో. బట్ థియేటర్లో మాత్రం ఫుల్ ప్లెడ్జ్డ్గా హనుమాన్ అయితే వందలో నలభై శాతం మందే ఎంజాయ్ చేశారు. ఆ నలభై శాతం మంది కూడా అందరికీ హ్యాపీ, సినిమా అయితే రీచ్ అయింది. ఆ వంద మందికి నలభై శాతం మందే చెప్పారు చూడండి చూడండి అని. కానీ కొంచెం ఉంటే ఫెసిలిటీ ఉన్నంత వరకు అందరూ చూశారు, మిగతా వాళ్ళు చూడలే, వదిలేద్దాం. ఇంకా తర్వాత దాన్ని హనుమానియా కంటిన్యూ అవుతానే మనకి మళ్ళీ ఇది వచ్చింది, ఫిబ్రవరి వచ్చింది. అంటే అప్పుడు మనకి జూన్ జనవరి ట్వంటీ సిక్స్కి కొన్ని సినిమాలు రిలీజ్ అయినప్పటికీ మళ్ళీ ఇది వచ్చింది.
ఇప్పుడు జాన్లో చూసుకుంటే అన్ని మూవీస్లో ఏది బ్లాక్ బస్టర్ అంటే హనుమాన్ అనే చెప్పొచ్చు కదా.
ఆబ్వియస్లీ హనుమానే, పైగా అట్లా అప్పటికి కూడా నాసామిరంగా హిట్ అయింది.
మన బాలయ్య సినిమా హిట్ అయింది. అఫ్కోర్స్ హిట్ అయ్యే సినిమాలు హిట్ అయినప్పటికీ
తెలుగులో అన్నిటినీ బీట్ చేసింది జాన్లో హనుమాన్ మూవీ.
అంతే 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 అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా దానికంటే అంటే మాట్లాడుకోవడానికి పాన్ ఇండియా రేంజ్లో మాట్లాడుకోవడానికి. అండ్ నెక్స్ట్ అలాగే ఫిబ్రవరి కొంచెం అలా అలా చిన్న సినిమాలతో నెట్టుకొచ్చిన, ఆ తర్వాత మార్చ్ కొంచెం పర్వాలేదు అనిపించిన చిన్న సినిమాలతో నెట్టుకొచ్చిన, అడపా తడప పెద్ద సినిమాలు వచ్చినప్పటికీ పెద్ద స్టార్స్ ఉన్నప్పటికీ కూడా బట్ ఏదో నెక్స్ట్ ఏప్రిల్ సమ్మర్ అయితే పెద్ద డిసప్పాయింట్ చేసింది ఏప్రిల్ నుంచి అందరినీ. The reason కూడా ఉంది పాపం, ఎలక్షన్ సీజన్. ఎలక్షన్ సీజన్ వచ్చిన తర్వాత అప్పటికి అందరూ కూడా కొంచెం దాని మీదే ఉండేసరికి ఏప్రిల్ మే కొంచెం జూను ఫస్ట్ హాఫ్ వరకు కూడా కొంచెం ఇబ్బంది వాతావరణమే. అంటే ఐదేళ్ళకి ఒకసారి వచ్చే ఎలక్షన్ కాబట్టి కొన్ని చోట్ల థియేటర్లు కూడా మూసుకున్నారు, అంటే నిదానంగా తెరుచుకుందాం లేని ఏ సినిమాలు లేక. సో అందుకు ఈ ఫస్ట్ హాఫ్ ఎలక్షన్ దెబ్బ వల్ల కొంచెం అట్లా ఇట్లా ఉన్నా ఇప్పుడు మళ్ళీ ద ఎండ్కి వచ్చినప్పుడు ట్వంటీ సెవెంత్కి కల్కి రిలీజ్ అవ్వడం, పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడం, మళ్ళీ ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు కలెక్ట్ చేసి పెట్టడం, అదొక హ్యాపీనెస్ అని చెప్పుకోవచ్చు. అంటే ఈ ఈ చిల్లా చితికా సినిమాలన్నీ మిగిల్చిన చిన్న గాయం ఏదైతే ఉందో కల్కితో కవర్ అయిపోయింది. So first half is very good. ఎలా అయితే కొన్ని డిసప్పాయింట్మెంట్లు కూడా ఉన్నాయి, గుంటూరు కారం లాంటి పెద్ద మహేష్ బాబు లాంటివి, టైగర్ నాగేశ్వరరావు లాంటివి, అయినప్పటికీ ఆ సినిమాలు హిట్ అయ్యి ఫ్లాప్ అని కాదు, బట్ అనుకున్నంత కలెక్షన్స్ రాలా. గోపిచంద్ లాంటి సినిమాలు ఉన్నా కూడా కొంచెం ఇబ్బంది పడ్డ దాఖలాలు ఉన్నాయి. ఈవెన్ విజయ్ దేవరకొండ ఫ్యామిలీ స్టార్ కూడా అఫ్ కోర్స్ సినిమాలు బాగానే ఉన్నాయి కానీ కొంచెం కలెక్షన్స్ కాస్త అంటే అనుకున్నంత రీతిలో రాలా, అంతమించి ఇంకేంలా. అలాని వాళ్ళ సినిమాలు బాగాలేదని కాదు,
డీజే టిల్లు స్క్వేర్ కూడా వచ్చింది కదా,
అవన్నీ కూడా ఓ మోస్తారు హిట్ అయినా కూడా పర్వాలా, not bad అన్నట్టే నడిచింది. It's okay first half. అంటే ఆ ఎలక్షన్ సీజన్ అనేది లేకపోతే ఈ కల్కి కూడా మనకి ఏప్రిల్లోనే రిలీజ్ అయ్యేది. కల్కి మేనియా కంటిన్యూ అవుతే ఇప్పటికీ ఇంకా నాలుగైదు సినిమాలు వచ్చాయి పెద్ద పెద్ద పెద్దవి. సో అది పర్వాలా. ఇక ఇప్పటి నుంచి సెకండ్ హాఫ్ గురించి మాట్లాడుకుంటే ఇంకా మళ్ళీ ఎన్టీఆర్ దేవరా ఉంది. అండ్ పుష్ప టూని పోస్ట్పోన్ చేసిన తర్వాత తంగలాన్, మన విక్రమ్ తంగలాన్ ఆ స్థానాన్ని భర్తీ చేసింది. ఇంకా గేమ్ చేంజర్ రావాలి, ఇండియన్ టూ రావాలి, సూర్య కంగువా రావాలి. అయ్యో ఒకటేంటి రెండేంటి బోల్డ్ అన్ని సినిమాలు ఉన్నాయి.
ఎక్స్పెక్టేషన్ ఎలా ఉంటుంది అంటారు ఆడియన్స్లో?
ఉంటుంది ఆడియన్స్కి మంచిగానే ఉంటుంది. ఈవెన్ ప్రభాస్దే ఈ కల్కి మానియా కంటిన్యూ చేసేలాగానే ఆ రాజాసాబ్ ఉంది ఆన్ the వేలో. సో ఇట్లా చూస్తే ఇప్పుడు టాలీవుడ్లా లేదు, ఇది ఇండివుడ్డే ఇప్పుడు.
అంటే ఇప్పుడు కల్కితో మరొక హిస్టరీ అని చెప్పొచ్చు మన టాలీవుడ్లో. అండ్ బాలీవుడ్కి ఇంకెంత దగ్గర అయిపోయింది అంటారు కల్కి మూవీతో?
అందుకే అంటున్నా ఇప్పుడు ఇక్కడ నుంచి మనము టాలీవుడ్ అనలేము, ఇండివుడ్డే. హిందీ సినిమాలైనా తమిళ సినిమాలైనా ఇప్పుడు మనం కన్నడ నుంచి K G F two three part four five six వచ్చిన, కాంతారా వచ్చిన, అటుపక్క నుంచి ఇప్పుడు మొన్న కేరళలో మంజుమ్మల్ బాయ్స్ హిట్, ఆ తర్వాత ఇక్కడ రాజా సాబా ఏంటో రాజావారు ఏదో సినిమా హిట్ అయింది, మహారాజా అది హిట్ అయింది. అండ్ అలాగే ఆ పిల్లలది ప్రేమలు సినిమా అటు ఇటు హిట్ అయింది. సో దీన్ని ఇంకా మనం తమిళ్ ఆ వుడ్ ఈ వుడ్ అనొద్దు, ఇండివుడ్ ఇండివుడ్లోనే బోల్డ్ అనే సినిమాలు వస్తున్నాయి. అండ్ అంటే ఎక్కడ రిలీజ్ అయినా పాన్ ఇండియా లెవెల్లో కలెక్ట్ చేసుకుంటున్నారు కాబట్టి ఇండివుడ్ అనాల్సిందే.
అంటే టాలీవుడ్ని చేంజ్ చేస్తారంటారా నేమ్ కానీ?
అది ఇండివుడ్లో we are all the parts. ఎప్పటికి ఈ ఫైట్ ఎప్పటికీ ఉంటుంది, అది అందరికీ ఉంటుంది. మా మనకంటే గొప్ప తీయాలని వాళ్ళు, వాళ్ళకంటే గొప్ప తీయాలని మనం, అది మంచిదే, హెల్తీ కాంపిటీషన్ ఆఫ్ కోర్స్. అయినప్పటికీ కూడా ఇది కంటిన్యూ అవుతుంది. ఫస్ట్ హాఫ్ అయితే not bad, ఎందుకంటే ఐదేళ్ళకి ఒకసారి వచ్చే ఎలక్షన్స్ ఈసారి వచ్చాయి కాబట్టి దానివల్ల కొంచెం డల్ అయిందే తప్పితే ఆ ఎలక్షన్ అనేది పక్కన పెడితే సినిమాలు యథేచ్ఛగా యాజ్ యూజువల్గా బాగానే రన్ అవుతాయి. సో దానివల్ల మనకు నష్టమైతే ఏం లేదు. టాలీవుడ్ అయితే బాగానే ఉంది. ఇంకా నెక్స్ట్ హాఫ్ కూడా ఇంకా బాగానే ఉంటుంది ఆల్మోస్ట్. ఫస్ట్ హాఫ్ అయితే అసలు ఎవరు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు అనుకున్న రీతిలో. కాకపోతే ఈ సంక్రాంతి టైంలో ఎందుకు పెద్ద పెద్ద వాళ్ళ సినిమాలు కొంచెం అనుకున్న కలెక్షన్స్ రాలేదు అంటే the competition అని అన్నారు. కానీ కాంపిటీషన్ ఉండాలి. ఇప్పుడు కల్కి కూడా ఒక సినిమా రావడం నాకు నచ్చలా. రోజు ప్రతి శుక్రవారం ఒక రాని ఒక ముప్పై సినిమాలు నలభై సినిమాలు తప్పే ఉంది. ఎవరికి ఏది నచ్చితే అక్కడికి వెళ్తారు. ఇంతకుముందు అప్పుడెప్పుడో మనం వార్తా పేపర్ ఆంధ్రజ్యోతి ఇట్లా లోపల తీస్తే అన్ని సినిమా కాలంలు ఉండేవి, థియేటర్లు థియేటర్లతో. ఎప్పుడు చూడు కనీసం ఒక నలభై నుంచి యాభై సినిమాలు ఉండేవి. అవి ఇంగ్లీష్ డబ్బింగ్ హిందీ డబ్బింగే కావచ్చు, లేకపోతే స్ట్రైట్ తెలుగు సినిమాలే కావచ్చు, లేకపోతే ఇంకా కొంచెం A grade B grade C grade సినిమాలే కావచ్చు, వాటెవర్ అన్నీ ఉండేవి. అన్ని రకాలుగా థియేటర్లు ఎప్పుడు కలకల కలకల ఆడేవి.
కల్కినే ఎందుకు సపరేట్గా రిలీజ్ చేశారు?
అట్లా ఏం లేదమ్మా, అంటే వాళ్ళకి పాపం ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టినప్పుడు కొంచెం అది వెనక్కి తెచ్చుకోవాల్సిన అవసరం కూడా ఉంది కదా. అండ్ ఇంకా చాలామంది అంటారు థియేటర్లో రేట్స్ ఎందుకు పెంచారు అని. ఇప్పుడు నువ్వు ఒక రెండు కోట్ల సినిమా చూడడానికి థియేటర్కి వెళ్తున్నావు, ఏది బలగం అనుకో, మంచి సినిమానే చెప్పుకుందాం, బలగం సినిమా చూడడానికి వెళ్ళావు, తెర మీద టికెట్ నీకు వంద రూపాయలు ఉంది, not bad. అక్కడ నీకు కల్కి ఉంది కాబట్టి థియేటర్ రేటు ఐదు వందలు ఉంటే తప్పు లేదు. ఎందుకంటే ఇప్పుడు ఒక ఈవెంట్కి వెళ్తావు బయట, జెయింట్ వీల్ క్రాస్ వీల్ ఉండే ఎగ్జిబిషన్స్ ఉంటాయా, చిన్న ఎగ్జిబిషన్కి యాభై రూపాయలు ఇరవై రూపాయలు టికెట్ తీసుకుంటాడు. లోపల పెద్ద థీమ్ ఉంటుంది, పెద్ద రాక్షసుడు నోరు, పెద్ద టైటానిక్ షిప్ ఏవేవో ఉంటాయి. దానికి వాడు వంద రెండు వందలే ఛార్జ్ చేస్తాడు. అంటే లోపల ఎంత గ్రాండ్నెస్ ఉంటే, ఎంత గ్రాండియర్ ఖర్చు ఉంటే, ఎంత విజువల్ ట్రీట్ ఉంటే నీకు అంత ఖర్చు తీసుకోవడంలో తప్పు లేదు. సో చిన్న సినిమాలకి టికెట్ రేట్లు తక్కువ ఉన్నట్టే పెద్ద సినిమాలకి ఎక్కువ ఉండడంలో తప్పు లేదు. ఎందుకంటే అక్కడ లో నీకంత ఉంది, నువ్వు వంద పెట్టినా నీకు అవే ఏడుపు మొహాలు.
కానీ మిడిల్ క్లాస్ వాళ్ళకి చూసుకుంటే అందుబాటులో లేవు, కాస్ట్ చాలా హై ఉంది.
మనం ఏం చేయలేమ్మా దానికి. నిజంగా మిడిల్ క్లాస్ వాళ్ళు పై క్లాస్ వాళ్ళని ఏం లేదు. ఇప్పుడు సి చాలా సింపుల్గా చెప్పుకుంటా, ఇప్పుడు నీకు రియల్ ఎస్టేట్లోనే చూడు, నీకు ఫ్లాట్ ఇక్కడ శ్రీనగర్ కాలనీలో కావాలనుకుంటే ఒక రేట్ ఉంటుంది, ఎక్కడో ఇబ్రహీంపట్నంలో కావాలంటే ఒక రేట్ ఉంటుంది.
అంతే. మిడిల్ క్లాస్ వాళ్ళు ఎఫోర్డ్ చే ఇక్కడ ఎఫోర్డ్ చేయలేని వాళ్ళు అక్కడ ఎఫోర్డ్ చేస్తారు. అంటే ఇక్కడ చూడలేరు అనుకున్న వాళ్ళు ఓటీటీలో చూస్తూ ఉండాలి. అండ్ ఇంకోటి, ఇప్పుడు ఇక్కడ కూడా అపార్ట్మెంట్ రేట్లు నలభై వేలు నలభై లక్షలే ఉన్నాయి కదండి, మీరు ఎందుకు కోటి నలభై లక్షలు చెప్తున్నారు అంటే వాటి లోపల ఇంటీరియర్స్ అంత గ్రాండ్గా ఉంటాయి కాబట్టి. నువ్వు ఎంత గ్రాండ్గా పెట్టుకుంటే అంత కాస్ట్లీ ఉంటుంది, అదంతే.
ఓకే
లోపల అంత ఉంది, సినిమాలో అంత మ్యాటర్ ఉంది, అంత ఖర్చు పెట్టి తీసి నీకు అంత విజువల్ ట్రీట్ ఇస్తున్నారు. ఈ నిన్ను గత ప్రభ గత జన్మ చూపించాడు, నీ వచ్చే జన్మ కూడా చూపించాడు, మరి ఇంకేం కావాలి? సో అందుకని చెప్పేసి ఆ మాత్రం పెట్టాలి, అది ఉండాలి, తప్పులేదు దాన్ని.
ఓకే, తప్పలేదంటారు కాస్ట్ పెంచినా కూడా.
Yeah yeah not bad. Even food కూడా చాలామంది అంటారు కదా థియేటర్స్లో ఫుడ్ రేట్ ఎక్కువ, అది ఇది ఎక్కువ అని. ఇప్పుడు మనం ఏం చూసుకోవాలంటే, ఇప్పుడు మనం ఇక్కడ కూర్చున్నాం, కాసేపు సినిమా చూస్తున్నాం, వాడు ఏదో బర్గర్లో పిజ్జాలో ఏవేవో తింటాడు, తిని ఆ కెచ్చప్లు గిచ్చప్లన్నీ ఇక్కడే పడేస్తాడు. అండ్ అది చేతికి అంటింది ఒంటికి రుద్దుకోడు, మొహానికి రుద్దుకోడు, ఈ కుర్చీలకు రాస్తూ ఉంటాడు, దాని దీనికి కానీ కింద కార్పెట్కి రుద్దుతూ ఉంటాడు. అవన్నీ ఎవడు క్లీన్ చేస్తాడు మా? నీకు నీకు అవన్నీ వాడు ఆ కాస్ట్ అంతా వేసుకొనే నీకు ఆ ఫుడ్ రేటు నూట యాభై పెడతాడు. నువ్వు తినాలనుకుంటే తిను, లేకపోతే లేదు, ఆ తర్వాత సంగతి. కానీ నువ్వు తినే ప్రతిదాన్ని అక్కడ అంత నువ్వు తిన్న పాపానికి అక్కడ డబల్ దరిద్రం చేసి వెళ్తున్నావు, అది ఎవడు పట్టించుకోడు. అందుకని చెప్పేసి అదే ఏమాత్రం తప్పు లేదు. మనం కరెక్ట్గా ఉంటే నిజంగా రేట్లు ఎప్పుడు తగ్గుతాయి తెలుసా, ప్రామిస్, రేట్లు అన్నీ తగ్గుతాయి. ఇప్పుడు నీకు ఫ్రెంచ్ ఫ్రైస్ ట్వంటీ రూపీస్ కూడా ఇస్తాడు వాడు, పాప్కార్న్ టెన్ ఫిఫ్టీన్ రూపీస్ కూడా ఇస్తాడు, నువ్వు కరెక్ట్గా ఉంటే. మనం కరెక్ట్గా ఉండక వాడిని అంటూ ఉంటాం. వాటర్ బాటిల్ కూల్ డ్రింక్లు అన్నీ సగం దాయి కింద పడేస్తారు, అవి డొల్లు డొల్లుతూ ఉంటాయి కార్పెట్ల పైన, అయినా ఎవడు పట్టించుకోడు. అట్లా ఉంటాయి. మనం కరెక్ట్గా ఉండాలి. సో రేట్లు అనేవి అంతే, వాడి మెయింటెనెన్స్ని చూసుకొని వాళ్ళు అలా రేట్లు పెడతారు. ఇక సినిమా రేట్లు ఎందుకు ఎక్కువ అంటే, నీకు తెర మీద ఎంత గ్రాండియర్ ఉంటే, వాడు ఎన్ని కోట్లు ఖర్చు పెడితే నీ దగ్గర నుంచి అంత నీకు ఆ ట్రీట్మెంట్ ఇస్తున్నప్పుడు అన్ని కోట్లు నీ దగ్గర ఎక్కువ టికెట్ డబ్బులు వసూలు చేయడంలో అసలు తప్పే లేదు.
ఓకే, నెక్స్ట్ ఇప్పుడు సిక్స్ మంత్స్లో ఎలా ఉండబోతుంది తెలుగు ఇండస్ట్రీ అండ్ బాలీవుడ్తో కంపేర్ టు ఎట్లా ఉండబోతుంది?
ఇప్పుడు కల్కికి ఏడుస్తున్నారు కదా టికెట్ రేట్లు పెరిగాయని, నెక్స్ట్ అన్ని రేట్లు పెరుగుతూనే ఉంటాయి, అన్ని గ్రాండియరే. ఇప్పుడు తంగలాన్ అంతే, ఐదు వందల కోట్లు పెట్టి సినిమా తీశారు. సూర్య కంగువ అంతే, అది కోట్లు పెట్టే తీశారు. దేవరా అంతే, కనీసం రెండు మూడు వందల కోట్లు పెట్టి తీశారు. గేమ్ చేంజర్ ఐదు వందల కోట్లు, ఇండియన్ టూ కొన్ని కోట్లు, వచ్చి వచ్చేవన్నీ కోట్ల రూపాయల సినిమాలే. పుష్ప టూ కూడా అంతే. సో వాళ్ళు ఛార్జ్ చేయడంలో తప్పు లేదు, అంతే.
పుష్ప టూతో మరో హిస్టరీ రాబోతుందంట.
నెక్స్ట్ ఇక డిసెంబర్ పుష్పతో ఎండ్ అయిపోతుంది. మన.